Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తొమ్మిదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ, నందక, భూవరం, టపాకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి అడిగి మీకు ఈ డౌట్స్ అన్నీ క్లియర్ అయిన తర్వాత ఆర్డర్ పెట్టుకోండి. మా ప్రొడక్ట్స్ కొన్న వారికి కూడా లక్కీ డ్రా అయితే తీసాం. ప్రతి నెల లక్కీ డ్రా తీసాము. ఒక నలుగురు రైతులకు వచ్చి ఒక మంచి బహుమతులు అయితే ఉంటాయి. ఒక్కొక్క బాటిల్కి ఒక్కొక్క కార్డ్ అయితే ఉంటుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఫస్ట్ కాల్ చేసి డౌట్స్ కనుక్కొని తర్వాత అయితే ఆర్డర్ పెట్టుకోండి. నా నెంబర్ వచ్చి స్క్రీన్ మీదనే ఉంటుంది. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా తొంభై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. నిన్న సేమ్ అంతే తొంభై వేల క్రేట్లు, ఈరోజు కూడా అంతే సేమ్ తొంభై వేల క్రేట్లు. నిన్న అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ చూసుకుంటే ఏడు వందల సూపర్ టాప్ పడింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో కూడా ఈరోజు పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా కొన్ని మండీలు పెరిగినా కొన్ని మండీలు తగ్గినా కూడా నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఇంకా నిన్న మదనపల్లి మార్కెట్లో సూపర్ టాప్ చూసుకుంటే పన్నెండు వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్ పడింది. ఒక చిన్న ఐటమ్ పన్నెండు వందల యాభై రూపాయలు. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.